నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. నరేంద్ర మోడీ గారు కోప్పడ్డ ఎప్పుడైనా ఎవరైనా చూసారా? ఎవరు చూడలా. అసలు కోపం వస్తే ఆయన ఏం చేస్తారు? ఇది నేషనల్ మీడియాలో ఒక చర్చగా మారింది. దీనికి సమాధానం కూడా ఆయనే చెప్పారు. మరి ఆయన ఏం చెప్పారు, తర్వాత కోపం వచ్చినప్పుడు ఆయన దాన్ని ఎలా అణుచుకుంటారు అనేది కూడా ఆయన మాటల్లోనే ఆయన స్వయంగా చెప్పారు. మరి అవేంటి అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు, మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
మోడీ గారికి కోపం వస్తుందా అంటే చాలా మందికి డౌటే, ఎందుకంటే ఆయన కోపంగా ఉండడం ఎవరూ చూడలేదు. మరి నేషనల్ మీడియా వేదికగా చర్చ నడుస్తుంది ఏకంగా ఆయన కోపం వస్తే ఏం చేస్తారని, దానికి కూడా ఆయనే క్లారిటీ ఇచ్చారు. అసలు ఏం చెప్పారు ఆయన? ఆయన ఆయన అంతటా ఆయన ఏం చెప్పారు ఆయన గురించి?
జనరల్గా కొంచెం సెలబ్రిటీస్ కానీ లేదంటే ఒక అత్యున్నతమైనటువంటి స్థానాలకు ఆయా రంగాల్లో చేరినటువంటి వాళ్ళ జీవిత చరిత్ర కానీ, వాళ్ళ హావభావాలు కానీ, లేదా వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ ఆహార నియమాలు కానీ, వాళ్ళ దైనందిన కార్యక్రమాలు కానీ ఎలా ఉంటాయి అని తెలుసుకోవటానికి ఆసక్తి చూపుతారు చాలామంది. తెలుసుకోవాలి కూడా. ఎందుకనంటే ఒక అత్యున్నత స్థానానికి చేరడం అంటే అది చిన్న విషయం కాదు. ఆ స్థాయికి చేరడం ఎలా అనే దాని మీద వాళ్ళు అనుభవాలు ఏదైతే ఉన్నాయో ఆ అనుభవాలను తెలుసుకోవాలి కూడా అందరూ. తెలుసుకుంటే కనీసం కొన్నన్నా మనం ఇంప్లిమెంట్ చేస్తే మనం కూడా కొంచెం ఏదన్నా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. స్ఫూర్తి స్ఫూర్తిగా తీసుకుంటారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, మూడు సార్లు, మూడోసారి ప్రధానమంత్రి ఆయన. ఇంకా నెక్స్ట్ కూడా నేనే అంటున్నాను, ఆయన నెక్స్ట్ కూడా ఉంటాడేమో తెలియదు. ఓటమి ఎరగనటువంటి లీడరు, మూడు సార్లు ముఖ్యమంత్రి గుజరాత్కి, మూడు సార్లు ప్రధానమంత్రి భారతదేశానికి. సో ఇంతవరకు ఆయన ఓడిపోయిన దాఖలాలు లేవు. అధికారం ఒకసారి ఎక్కడ ఎక్కడమే కానీ ఎక్కిన తర్వాత దిగినట్టు దిగినటువంటి దాఖలాలు లేవు. ఇది ఆయన పొలిటికల్ చరిత్ర. మరి అంత విజయానికి కారణాలు ఏంటనేది తెలుసుకోవాలని చాలామంది ఆసక్తి ఉంటారు, ప్రత్యేకించి రాజకీయ నాయకులు కదా. సో ఆయన ఎన్డీఏ ఎంపీలకి డిన్నర్ ఇచ్చారు. ఆ డిన్నర్లో ఆయన అన్ని టేబుల్స్ దగ్గరికి వెళ్తారు, జనరల్గా వెళ్తారు కదా. వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి క్వశ్చన్స్ వేశారు. సార్ మీరు ఎన్ని గంటలు నిద్రపోతారు ఒకళ్ళు, సార్ మీరు కో మీకు కోపం వస్తే ఏం చేస్తారని ఒకళ్ళు, మీరు ఏ పుస్తకాలు చదువుతారని ఒకళ్ళు, మీరు సంక్లిష్ట పరిస్థితుల్లో ఎలా ఉంటారు అనేది ఇంకో, ఎలా పరిష్కరిస్తారు సమస్యలు అనేది ఇంకొకళ్ళు, ఇలా రకరకాలుగా అక్కడ ఉండేటువంటి ఎంపీలు ఆయన దగ్గర నుంచి అనుభవాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆ మధ్యకాలంలో లోకేష్ గారు సతీ సమేతంగా వెళ్ళి, కుటుంబ సమేతంగా వెళ్ళి నరేంద్ర మోడీ గారి విందుని ఆస్వాదించారు. అప్పుడు కూడా కొన్ని సీక్రెట్లు, విజయ విజయ రహస్యాలు చెప్పాడు. ఎవరికి? లోకేష్ గారికి.
అవును,
అది కూడా లోకేష్ గారు చెప్పారు కదా.
అవును.
మనం ఏదైతే అనుకుంటామో ప్రజలకు మంచి చేయాలని, అది ఎన్ని విమర్శలు వచ్చినా ఆరోపణలు వచ్చినా కానీ మనం చేసేయటమేను, ఆలోచించకూడదు. ప్రజాసేవ చేయడానికి మనం పవిత్రంగా ఆలోచించి అది కరెక్ట్ అనిపించినప్పుడు ఎన్ని విమర్శలు వచ్చినా ఆరోపణలు వచ్చినా మనం ఇంప్లిమెంట్ చే చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అప్పుడే సక్సెస్ వస్తుంది. నేను అలానే సక్సెస్ అయ్యానని చెప్పాడట నరేంద్ర మోడీ గారు.
ఓకే.
ఆ విషయాన్ని లోకేష్ గారు చెప్పారు. సో ఇప్పుడు ఎంపీలకి ఏం చెప్పారు, మూడున్నర గంట నిద్రపోతాడంట, three and half hour only, only three and half hour నిద్రపోతాడంట.
అవునా? Okay.
అది ఆ మూడున్నర గంటలు డీప్ స్లీప్ ఉంటుందంట. ఆ తర్వాత నిద్రపోరంట. తర్వాత వర్క్, దైనందిన జీవితం, దైనందిన కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయని చెప్పి చెప్పారు. చెప్తూ కోపం వస్తే ఏం చేస్తారు మీరు అనేది ఇంకో క్వశ్చన్ ఎంపీల దగ్గర నుంచి. అది కోపం వస్తే ఏం చేస్తారంటే ఆయన ఏం చెప్పారంటే, నేను ఇంతవరకు ఏ అధికారి మీద ఎప్పుడు కోపడలేదు, నేను ఎట్టి సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా నేను ఏ అధికారి మీద ఎప్పుడు కోపడలేదు. కోపం వస్తే దాన్ని ఎలా నిగ్రహించుకుంటాను అని చెప్పి చెప్పాడు. సీక్రెట్. కోపం వస్తే ఎలా నిగ్రహించుకుంటాను అని అంటే ఆయన ఆయన చెప్పింది ఏంటంటే, ఎవరు ఎవరి వల్ల కోపం వచ్చింది, ఎందుకు కోపం వచ్చింది, ఆ టైంలో వాళ్ళు ఏం చేశారు అనేది పేపర్ మీద రాసుకుంటాడంట. పేపర్ మీద రాసుకుని పదే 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 చదువుతాడంట. దాన్ని చదివి చించవతలు పడేస్తాడంట.
దాంతో కోపం పోతుంది.
దాంతో కోపం వద్దంట. అదంతా ఆయన టెక్నిక్. కోపం వస్తుంది కానీ నిగ్రహించుకుంటాను. కోపం నేను ఎప్పుడు కోప్పడి ఎవరిని మాట్లాడలేదు అధికారులను, ఇంతవరకు ఏ అధికారిని నేను కోప్పడి నేను మాట జారిన దాఖలాలు లేవు, మాట అనినటువంటి దాఖలాలు లేవు కోపంతో. కానీ కోపం వస్తే చేసేది ఏంటంటే ఇది చెప్పాడు ఆయన. ఎందుకు వచ్చింది ఆ కోపం, రప్పించడం ఎవరు రప్పించారు, దా దానికి గల కారణాలు ఏంటి, ఏ సందర్భంలో వచ్చింది, ఇవన్నీ రాసుకొని అది పదే పదే చదువుతాడు. చదివిన తర్వాత చించేస్తాడంట ఆ పేపర్ని. అలా చేస్తాను నేను అని చెప్పి చెప్పారు. ఇంకోటి ఏంటి, మీరు ఏ ఏ ఏ పుస్తకాలు ఎక్కువ చదువుతారు, ఏ ఎవరు మీకు ఆదర్శం అని అడిగారు. బెంజమిన్ ఫ్రాంక్ ఫ్రాంక్లిన్ అని చెప్పాడు. బెంజమిన్ ఫ్రాంక్లిన్ జీవిత కథని నేను ఇన్స్పైర్గా చేసుకుంటాను అని చెప్పి చెప్తూ గోద్రాకు సంబంధించినటువంటి దాన్ని కూడా ఉదహరించాడు ఎంపీలకు సంబంధించి, ఎంపీలతోటి డిన్నర్ కబుర్లు ఇవన్నీ.
ఓకే. ఓకే. ఓకే.
ఆంధ్రప్రదేశ్లో కాఫీ కబుర్లు స్టార్ట్ చేశారు ఈ మధ్య.
అవును. అవును సార్.
సో అలాగే డిన్నర్ కబుర్లు. ఆ డిన్నర్ కబుర్లు ఏం చెప్పాడంటే, గోద్రా అల్లర్లు జరిగినప్పుడు, గోద్రా సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన దగ్గరికి వెళ్ళొద్దని చెప్పేసి అధికార యంత్రాంగం చెప్పిందంట.
అవును.
శాంతి భద్రతలు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి నో అని చెప్పేసి నేను ప్రజల్లోకి వెళ్ళిపోయాను. సో కాబట్టి ప్రజలు మనకి ఇంపార్టెంట్ రాజకీయ నాయకులకి. కాబట్టి ప్రజల్లో వీలున్నంత వరకు ఎక్కువ ఉండాలి, ప్రజలతోటి మనం మమేకం కావాలి, అప్పుడే మనం రాజకీయ నాయకుడిగా మనం విజయం సాధించగలం. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఇవన్నీ వాళ్ళ అధికారులకు సంబంధించినటువంటి వ్యవహారం, మనకు సంబంధించింది కాదు. ఆ రోజున గోద్రాలలో జరిగినప్పుడు ప్రజలు బాధల్లో ఉన్నప్పుడు, ప్రజలు విషాదంలో ఉన్నప్పుడు వెళ్ళాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ఒక ముఖ్యమంత్రిగా ఉంది నాకు. అందుకని నేను ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా వద్దన్నా నేను వెళ్ళాను అక్కడికి, సంఘటనా స్థలానికి వెళ్ళాను, వెళ్ళి వాళ్ళతో నేను మాట్లాడాను. అలా ఉండాలి లీడర్లు అంటే. శాంతి భద్రతల సమస్య వచ్చింది మీరు వెళ్ళటానికి లేదంటే కాదు, ప్రజలు అనేవాళ్ళు ముఖ్యం రాజకీయ నాయకులకి, ప్రజాప్రతినిధులకి ప్రజలు అనేవాళ్ళు ముఖ్యం. ప్రజలు బాధల్లో ఉన్నప్పుడు వెళ్ళలేనటువంటి పదవులు అవసరం అవసరం లేదు మనకి. సో కాబట్టి ఆ దృక్పథంతో నేను ఇంతకాలం పాటు ఉన్నాను, ఇప్పుడు కూడా అదే అనుసరిస్తున్నాను అని చెప్పి ఆయన షేర్ చేసుకున్నటువంటి అంశాలు ఇవి. ఈ అంశాల్లో ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఆయన మూడున్నర గంటలు నిద్రపోతాడు.
అవును సార్, నాకు కాస్త ఆశ్చర్యంగా అనిపించింది.
చంద్రబాబు నాయుడు గారు ఆశ్చర్యం అంటే మామూలుగా ఆశ్చర్యపోతారు నరేంద్ర మోడీ గారు, కానీ చంద్రబాబు నాయుడు గారు మూడు గంటల రెండున్నర గంటే రెండున్నర గంట నుంచి మూడు గంటల నిద్రపోయారు చంద్రబాబు నాయుడు గారు.
అవును.
ఎగ్జాక్ట్గా మూడు గంటలకు లేస్తారు చంద్రబాబు నాయుడు గారు, త్రీకి లేస్తారు. ఆయన లెవెన్కి అట్లా పనుకుంటారు, twelve one two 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 thirty కల్లా లేస్తారు, త్రీకి యోగా మొదలు పెడతారు, ఫైవ్ కల్లా విజిటర్స్ని కలవడానికి ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకుని ఫైవ్ కల్లా రెడీ అయిపోతారు చంద్రబాబు నాయుడు గారు.
అవును,
సో సక్సెస్ఫుల్ మ్యాన్స్ ఎప్పుడు కూడా, అందుకే నేను చెప్పింది స్టార్టింగ్లో, వాళ్ళు సక్సెస్ఫుల్ ఎవరైతే ఉన్నారో సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా సమాజంలో ఎవరైతే నిలుస్తారో వాళ్ళ యొక్క జీవిత చరిత్ర కానీ, లేదంటే వాళ్ళ యాక్టివిటీస్ని కానీ, లేదంటే వాళ్ళ యొక్క సంబంధించిన ఆలోచనలు కానీ, ఇవన్నీ మనం తెలుసుకొని వాటిని అనుసరించాలి. అనుసరించినప్పుడే ఖచ్చితంగా మనం కూడా ఎంతో కొంత, వాళ్ళంత కాకపోయినా ఎంతో కొంత ముందుకెళ్ళే అవకాశం ఉంది.
ఎంతో కొంత ముందుకెళ్తుంది. Right, thank you so much sir.
Thank you.